అంటే అది ఏ పుస్తకంలోనూ రాయబడలేదు అందుకని ఇది అని ఖచ్చితంగా ఎవరు చెప్పలేరు నా అనుభవం ఏంటంటే నీ జీవితం పట్ల నీ ఎగ్జిస్టెన్స్ పట్ల నీకున్న అన్ని సంశయాలు పోయిన స్థితి అది అంతే అది జన్మత ఉన్నది అది వేరేది కాదు అంటే నువ్వు ఏదో కొత్తది మేనిఫెస్ట్ చేసి అది జీవిస్తులేవు నువ్వు ఉన్నది తిరిగి రియలైజ్ అయ్యి నువ్వు ఆల్రెడీ అంతే సో తన పట్ల తనకు సంశయం ఉండదంటే తనకు మిగతా అన్ని విషయాలు తెలుసాను కాదు ఇప్పుడు మొబైల్ ఆన్ కాకపోతే ఏం చేయాలో తెలియపోవచ్చు చిన్న చిన్న విషయాలు తెలియపోవచ్చు కానీ తన ఎగ్జిస్టెన్స్ పట్ల తనకి డౌట్ ఉండదు తన ఎగ్జిస్టెన్స్ అంటే ఏంటి తనకు ఏవైతే ప్రత్యక్ష సంబంధాలు కలిగి ఉన్నాడో అట్లాంటి వాటి పట్ల తనకు ఒక క్లారిటీ ఉంటుంది ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆనందం అంటే ఏంటి లేదా ప్రశాంతత అంటే ఏంది లేకపోతే పని అంటే ఏంది ఇట్లాంటి విషయాల పట్ల తనకు ఒక స్పష్టమైన అవగాహన ఉంటుంది ఓకే మిగతా తనకు తెలియకపోవచ్చు ఇప్పుడు అవన మనిషి కంప్యూటర్ గురించి తెలియాలని రూల్ ఉందేమన్నా సో తెలియడం అంటే ఎంత అనేది ఒక ప్రశ్న వస్తుంది ఎంత తెలుసుకుంటే తెలుసుకున్నట్టు అందుకని అట్లా కాకుండా ఈ ప్రకృతిలో నువ్వు ఒక అవిభాజ్య అంగము ఈ జీవితాన్ని జీవించడానికి కావాల్సిన ఒక సమగ్రమైన అవగాహన ఒక ఇండివిజువల్ రిల్మ్లో అది తెలిస్తే చాలు అందుకే మనకి చాలామంది చెప్పిన మాట ఏంది అంటే కొంచెం ఉల్టా పల్ట చెప్పారు అన్నమాట జ్ఞానం అంటే ఏంది అంటే ఏది తెలుసుకుంటే ఇక తెలుసుకోవాల్సిన అవసరం ఉండదో అది జ్ఞానం అని చెప్పారు తప్ప ఇది అని చెప్పలేదు అంటే ఏం తెలుసుకుంటే ఇక తెలుసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు వ్యక్తిగతంగా ఇప్పుడు వ్యక్తిగతంగా నాకు సంశయం లేదన్నా కదా ఇది చూస్తే చాలా సూపర్ఫిషియల్ స్టేట్మెంట్ లాగా ఉన్నా దాన్ని సరిగ్గా ఎంక్వైరీ చేస్తే లిబరేషన్ యొక్క స్థితి అది అది ఎట్లా ఇప్పుడు వ్యక్తిగతంగా నాకు ఏ సంశయాలు లేవు అంటే నేను ఇక్కడ ఉండొచ్చు విదేశాల్లో ఉండొచ్చు లేకపోతే ఎలా ఏ స్థితిలో ఉన్నా దీనికి సంశయం లేదు ఇన్ జనరల్ ఏం జరుగుతుంది వాడు ఏ స్థితిలో ఉంటున్నాడో వాడు ఆ స్థితిలో సంశయాలు వస్తూ ఉన్నాయి అవి తనను బాధిస్తున్నాయి సో మనల్ని బాధించే ప్రశ్నలు కొన్ని ఉన్నాయి మనం తెలుసుకొని ఆచరించి ఏదో చిన్న చిన్న పనులు చేసుకునే ప్రశ్నలు ఉన్నాయి అవేం బాధించవు ఉదాహరణకి బస్సు ఎప్పుడు వస్తుంది అంటే బస్సు ఇప్పుడు రాదని తెలిసింది దానివల్ల ఏమైనా గుండెలు బాధకొని ఏడుస్తావు ఏమన్నా ఇంకో ఆటోని ఏదో బుక్ చేసుకుని పోతావు ఫ్రెండ్కి ఫోన్ చేస్తావు కానీ కొన్ని విషయాలు వేరే వాళ్ళ చేతిలో ఉండవు అది నీవే అర్థం చేసుకోవాలి నువ్వే ఇంపాక్ట్ అవుతావు కదా సో అట్లాంటి విషయాలు రూడిగా తెలుస్తాయి అది ఏదంటే ఒక పుస్తకాన్ని రాయొచ్చు లేదా కొన్ని సింపుల్గా తెలుసుకోవచ్చు ఇప్పుడు జన్మ మరణాల గురించి ఒక ఐడియా ఒక స్పష్టత వస్తుంది నువ్వు మనుషులతో ఉంటున్నావు కాబట్టి ఆ మనిషి అంటే ఎవడు ఆ కోర్ ఏమిటి అని వాడు తెలుసుకున్నాడు వాడికి ఎవరితో కాన్ఫ్లిక్ట్ ఉండదు వాడితో అందరికి కాన్ఫ్లిక్ట్ ఉండొచ్చు వాడికి ఎవరితో ఉండదు కాన్ఫ్లిక్ట్ ఆ తర్వాత ఈ జీవితం ఒక ప్రవాహం అని తెలుసుకున్నాడు ఈ సాధించడము కోల్పోవడం అన్నది ఓన్లీ ప్రకృతిలో లేదు ఓన్లీ ప్రపంచంలో మాత్రమే ఉంది వెరీ లిమిటెడ్ అని తెలుసుకున్నాడు పని ఎలాగో చేయక తప్పదు అది అయితే బాగుందని తెలుసుకున్నాడు నువ్వు ఏం చేసినా చేయకపోయినా వచ్చేది వస్తుంది పోయేది పోతుందని తెలుసుకున్నాడు నీ చిరునవ్వు అనేది ఒక దాని మీద ఆధారపడవద్దని తెలుసుకున్నాడు వాడు తెలుసుకున్నాడు వీటి యొక్క టోటలే నీ యొక్క స్థితి ఏది తింటే అది ప్రసాదంగా తినాలని తెలుసుకున్నాడు ఒకరిని ఎట్టి పరిస్థితుల్లో ద్వేషించకూడదని తెలుసుకున్నాడు ఒకరితో పోల్చుకోకూడదని తెలుసుకున్నాడు ఇవన్నీ తెలుసుకున్నాడు వాడు అది పుస్తకాలు చదివి తెలుసుకున్నాడా లేకపోతే గురుముఖత తెలుసుకున్నాడా లేకపోతే హిమాలయాలకు పోయి మంచుకున్న గజగజ వండుతూ తెలుసుకున్నాడా లేకపోతే ఎవరో ముట్టుకుంటే ఏదో అయి తెలుసుకున్నాడు డజంట్ మ్యాటర్ తెలుసుకున్నాడు ఆ తెలుసుకున్నది ఆశ్చర్యం స్థిరపడ్డది అది ఓన్లీ ఆలోచనగా మాత్రమే తెలుసుకోవాలి తన జీవన విధానం అయిపోయింది నేను అనుకున్న ఒకప్పుడు తెలుసుకున్న ద్వేషించుద్దని కానీ ఇప్పుడు ద్వేషిస్తున్న అట్లా ఉన్నది ఇప్పుడు ఎట్లా తెలుసుకోవడం అంటే ఒక్కసారి నీకు నడక వచ్చింది మర్చిపో చూద్దాం ఇంపాసిబుల్ కదా అట్లా ఉంటుంది అది అంటే దెర్ ఇస్ నో గోయింగ్ బ్యాక్ ఎన్లైటన్మెంట్ అనేది అంటే ఈ స్థితి గురించి ఒక ఒకవేళ ఎవరన్నా ఎక్స్పీరియన్స్ చేస్తే దానికి బ్యాక్ ట్రాకింగ్ లేదు ఇంకా ఒక్కసారి ద్వేషించిన స్థితి ఒరిజినేట్ అయిన తర్వాత నువ్వు తుపాకి పెట్టినా ద్వేషించలేవు నీ వల్ల కాదు వరకే ద్వేషం ఉంటుంది వరకే నీకు వైమనుష్యత్తు ఉంటుంది వరకే నాది నీ దాన్ని పీక్లాట ఉంటుంది ఒక్కసారి మూలం తెలిసిన తర్వాత ఇంపాసిబుల్ టు నో హేట్ నీ వల్ల కాదు నువ్వు బాధపడాలన్నా పడలేదు ఇప్పుడు శరీరమే తాను కాదని తెలుసుకున్న తర్వాత ఏది శాశ్వతం కాదని తెలుసుకున్న తర్వాత ఎట్లా ఎట్లుంటుంది బాధ ఇంపాసిబుల్ అది అందుకని జ్ఞానోదయం స్థితి ఎగ్జాక్ట్గా ఇది అని ఏం చెప్పలేదు అయితే సాంప్రదాయపరంగా రకరకాలుగా ఏం చెప్పారంటే ఇంత సాధన చేస్తే ఇట్లా చేస్తే ఇట్లా చేస్తే ఇళ్ళకి ఏది గురుకులు అని చెప్పారు నేను అవన్నీ నమ్మని నేను ఏం చేసినా ఎదుటి వ్యక్తి మైండ్ను బట్టి టైం సెట్ అవుతుంది తప్ప టైంను బట్టి అక్కడ పెట్టమ్మా టైంను బట్టి ఎక్స్పీరియన్స్ సెట్ కాదు ఇంపాసిబుల్ అది ఇది ఎలా చెప్పొచ్చు అంటే ఒక గారికి ఒక రాగం ఒక సంవత్సరంలో వచ్చింది పట్టు ఆ తర్వాత అదేంది ఒక భైరవిలో ఒక స్వరజిత్ అనుకుందాం కా మాక్షి అం అది వచ్చింది వైలిన్ వాయించడం వాటి ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నారు సంవత్సరం పడుతుంది రా అది మామూలు విషయం కాదు అంటుంది మిగతా వాళ్ళంతా సంవత్సరం పడుతుంది సంవత్సరంలో నేర్చుకుంటుందా లేదా సంవత్సరం కంటే కొంచెం ఆటో ఇటు నేర్చుకుంటుంది ఇప్పుడు ఒక కొత్త శిష్యుడు వచ్చాడు సార్ నాకు అంటే ఇంకా బచ్చగానివి నువ్వు సంవత్సరం పడుతుంది కొంచెం అట్లా లేదు సార్ నేను నేర్చుకుంటాను ఇప్పుడు గురువు సంవత్సరాన్ని వాళ్ళు లెక్కలోకి తీసుకోవాలి వాడికి ఆరు రోజుల్లో వచ్చింది అప్పుడు గురువుకి రియలైజేషన్ వచ్చింది సంవత్సరం నేను డబ్బుగాని కాబట్టి నాకు సంవత్సరం పట్టింది ఎదుటి వ్యక్తి ఇంటెలిజెంట్ అయితే అందుకని ఆధ్యాత్మికత ఈ జ్ఞానోదయం అన్నది ఎంత సమయంలో జరగవచ్చు అంటే ఒక జెన్ మాస్టర్ చెప్పిన మాట ఏంది ఒక సెకండ్లో జరగవచ్చు లేదా ఒక వెయ్యి సంవత్సరాల్లో జరగకపోవచ్చు అంటే అది నీ మీద డిపెండ్ అయ్యింది అంటే యూ హ్యావ్ జస్ట్ అండర్స్టూడ్ అర్థం చెప్పుడు ఇప్పుడు ఈ వస్తువు అశాశ్వతం అని తెలుసుకోవడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది చెప్పు ఇప్పుడే తెలుస్తుంది లేదు ఎప్పటికి తెలియదు ప్రతి ఒక్కరు మరణిస్తాడు అని తెలుసుకోవడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది ఇప్పుడు తెలుసుకోవచ్చు లేదా ఎప్పటికి తెలియదు లేదా నువ్వు ఏది సొంతం చేసుకోలేవు అని నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావు ఒక సెకండ్లోన సాధన వాళ్ళు ఎట్లా తెలుసుకుంటావు ఇప్పుడు హాయిగా ఉంటే బాగుంది అని ఎప్పుడు తెలుసుకుంటాం దానికి సాధన ఎట్లా ఉంటుంది ఇప్పుడు వేరే వాళ్ళ గురించి ఆలోచించడం వృధా అని ఎట్లా తెలుసుకుంటాం అయ్యా ఎవరు అయ్యా అయ్యా రండి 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 జనరల్ అబ్జర్వేషన్ ఇందులో ఏం పెద్ద సైన్స్క్రిట్ శ్లోకాలు లేవు లేకపోతే అర్థం కానీ గొప్ప గొప్ప పదాలు ఎట్లా తెలుస్తుంది దీని అంట నీ యొక్క స్థితిని బట్టే సో హౌ ఇంటెన్స్లీ ఆర్ లుకింగ్ ఎట్ ఇట్ అన్న చోట దాని జవాబు పరిపూర్ణంగా ఎవడైతే చూడాలనుకుంటున్నాడో వాడికి తెలుస్తుంది ఎవడైతే సగసు సగం చూడాలనుకుంటున్నాడో టైం పడుతుంది ఎవడైతే ఊరికే అడుగుతున్నాడు బట్ హి ఇస్ నాట్ రియల్లీ హ్యావింగ్ ఎనీ ఇంట్రెస్ట్ వాడికి తెలియదు వ్యక్తికి సంబంధించిన విషయం ఇది విషయంలో టైం లేదు వ్యక్తిలో టైం ఇప్పుడు ఎంతమందిని అడుగు కార్ డ్రైవింగ్ ఎన్ని రోజుల్లో నేర్చుకోవచ్చు ఒక్కొక్కడు ఒక్కొక్కటి చెప్తాడు అది నాకు ఎన్ని ఎవరో చెప్తున్నారు నేను కారు కొనుక్కున్నా మా ఊరు వెళ్ళిపోయినా మా ఊరు వెళ్ళిపోయేలోకి వచ్చిందా ఆడి గురువు ఒక పాత డొక్కు కారు కొనుక్కొని వెళ్ళిపోయినాడు ఇప్పుడు నేనున్నా నేను డ్రైవింగ్ వెళితే అసలు నా కారు అర్థం కాలేదు నాకు హెడేక్ వచ్చేది ఆడు చెప్తుంటే నాకు హెడ్ఏక్ వచ్చేది నేను చెప్పాను నేను అంటే నువ్వు చెప్తున్నది రాంగో నేను తప్పుగా అర్థం చేసుకుంటుంది నాకు తెలియదు కానీ మేబీ దిస్ ఈజ్ నాట్ ద వే ఫర్ మీ మరి ఏం చేద్దామంటే నేను డ్రైవింగ్ వస్తే నువ్వు నాతో డ్రైవింగ్ చేయించావు నువ్వు నడుపు నేను చూస్తా మూడు రోజులు వాడు ఆశ్చర్యపోయాడు ఇదేందో భయ్యా నువ్వు నడపాలి కదా నేను నడిపాను ఆ తర్వాత ఆ మూడు రోజులు చూసిన తర్వాత నేను రాత్రి నిద్రలో నడిపిన కారు డ్రీంలో ఐ డ్రో ఇంకోటి అయ్యూసఫ్ కూడా గల్లీలో తిరుగుతావు ఉన్న కార్లు క్లియర్గా నేను చూస్తున్నాను నేను ఎట్లా బ్రేక్ వేస్తున్నాను ఎట్లా క్లచ్ చేస్తే అంత కనిపించింది నాకు సో నెక్స్ట్ డే మార్నింగ్ అతను ఫోన్ చేసిన నేను ఇప్పుడు నడుపుతా కారని నడిపేసిన గొప్పగా నడపలే నడిపేసిన సంశయం వెళ్ళిపోయింది ఇప్పుడు కారు వచ్చు అంటే ఏంటి కారు పట్ల సంశయం లేదని సంశయం లేదు కానీ కారు రిపేర్ వస్తే రాకపోవచ్చు సో బయట విషయాలు కొన్ని తెలియనంత మాత్రాన నీకు తెలియదని కాదు కానీ ఏదైతే ఉందో అంటే ఒక వస్తువు ఒక పర్పస్ ఉంటుంది ఆ విషయంలో నీకు సంశయం లేదు అట్లా ఎన్లైటన్మెంట్ అనేది అదేదో ఒక బ్రహ్మ పదార్థమో లేకపోతే కొందరికి మాత్రమే సాధ్యమయ్యే విషయం అయితే అది మనకు వద్దే వద్దు ఇది ఆకలి వంటిది నిద్ర వంటిది ప్రశాంతత వంటిది ఇది అందరికీ సంబంధించింది అందరికీ అందుబాటులో ఉన్నది దీంట్లో ఒకే ఒక్క విరోధాభాషం ఏంది ఏదో ఉంది ఈ లోకం ఆ లోకం అంటే వాడు బట్కాయించడం అంతే కథం బాధకతమవు అంతే కాకుండా ఇక్కడే ఉంది ఈ క్షణంలో ఉంది అది నువ్వు ఎప్పుడో ఇల్లు కట్టుకొని ఆ రోజు ప్రశాంతంగా ఉంటావా ప్రశాంతంగా ఉంటూ ఉంటూ ఇల్లు కట్టుకుంటావా నీ ఇష్టం నేనంటే ప్రశాంతంగా ఉండు రోడ్డు మీద గుడిసెలు డబ్బు సంపాదించు ప్రశాంతంగా అట్లా ప్రశాంతంగా ఇల్లు కట్టుకో అదే ప్రశాంతతని ఇంట్లోకి తీసుకుపో అంతేగాని ఇల్లు కట్టుకోగానే నీకు ప్రశాంతత రాదు నేను అరవేళ్ల తర్వాత నేను సన్యాసం తీసుకుందాం అనుకుంటున్నాను అంటే పాత పద్ధతి అరవేళ్ళ వరకు నీకు పిల్లలు పేరెంట్ సంసారం వెళ్తుంది అరవేళ్ళ తర్వాత హఠాత్తుగా సన్యాసం తీసుకుంటూ డ్రస్ మారవల స్థితి మనసు మారుతుందా మనసులో సంసారం అట్లే ఉంటుంది నా భార్య ఏం చేస్తుంది భార్యను వదిలిపెడతావు భార్య అన్న ఆలోచన వదిలిపెడతావా సో ఏ ఆలోచనల వల్ల బాధింపబడిన స్థితి జ్ఞానోదయపు స్థితి జీవిత లక్ష్యాలు లేని స్థితి శాశ్వత లక్ష్యాలు లేని స్థితి జ్ఞానోదయపు స్థితి తాత్కాలిక లక్ష్యాలు ఉంటాయి బొచ్చడు ఉంటాయి ఈ పెయింటింగ్ డెలివరీ చేయాలనుకుని నేను నుంచి పనిచేస్తున్నాం కానీ చేయకపోయినా ఏం కాదని తెలిసి చేస్తున్నాం ఒకవేళ అటెట్ అయింది వాడు తిట్టు తిట్టాడు ఏమవుతుంది ఓకే మళ్ళీ చేస్తే అయిపోతుంది పర్సనల్గా తీసుకునేది ఏముండదంటే పర్సనల్ ఇగారు సో ఇదొక స్ట్రేంజ్ ఫినామినా ఇది ఎవరికి చెప్పలేము మనం అలాగని తెలియదా అంటే ఎప్పుడో ఒకప్పుడు నీకు స్పృహ కలుగుతుంది ఓ అంతేనా సో అప్పుడు ఏముంటుంది జ్ఞానోదయం చేసిన వాడు ఏం చేస్తాడంటే వాడి పని ఆడి చేసుకుంటాడు ఏ పని చేసుకుంటుంటే ఏ సందర్భంలో ఉన్నాడు ఆ పని చేసుకుంటాడు ఒకవేళ వాడు అడవిలో ఉంటే ఆ అడవిలో ఉంటాడు అడవిలో అడవికి సంబంధించిన పని చేసుకుంటాడు అక్కడ గ్యాస్ సిలిండర్ గట్రా లేకపోతే పోయి కట్టలు కొట్టుకొచ్చి వంట చేసుకుంటాడు మంచి కిచెన్ గట్రా ఉంటే దాన్ని క్లీన్ చేసుకుంటాడు వాడు చుట్టుపక్కల పది మంది ఉంటే సహాయం చేస్తాడు అక్కడ ఉన్న వాళ్ళ దగ్గర జ్వరాలు ఉంటే సేవ చేస్తాడు సాధించేది లేనప్పుడు ఏ పనైనా పరిపూర్ణంగా చేయబడుతుంది కదా నేను సాధించాలనుకున్నప్పుడు అప్పుడు అన్ని పనులు సెకండరీ ఆ ఒక్క పనే ఇంపార్టెంట్ అవుతుంది ఆ ఒక్క పనేమో నేను చేయని సమాజం అందుకని సంఘర్షణ వస్తుంది అసలు ఏం పని చేయాలనో ఏదైనా పని ఉంటే చూపిండు బయ అంటారు కదా ఇది ఎంత అజ్ఞానం అంటే అనంతమైన అంత పనుంది ఇక్కడ నువ్వు ఇప్పుడు ఇల్లు క్లీన్ చేసుకుని రా పని కాదా కానీ ఆ పనికి డబ్బులు రావని ఆ పని చేస్తే తనకు చులకన భావం చూస్తారని ఏదో థాట్స్ పాపం అవన్నీ వెళ్ళిపోతాయి సో నువ్వు ఏ సందర్భంలో ఉంటావు ఆ సందర్భం చెప్తుంది అది నువ్వు సంశయం లేకుండా చేస్తూ ఉంటావు చేస్తూ ఉంటావు వాడు ఏ పని చేసినా వాడు కొనసాగిస్తాడు వాడు అని అది దాంట్లో ఒక అట్రాక్షన్ ఉంటుంది ఒక బ్యూటీ ఉంటుంది బికాజ్ వాడిలో బరువు ఉండదు ఒక ఈజ్ ఉంటుంది ఈజ్ లైక్ ఏ వాటర్ డబ్బు వచ్చిన ఎంత ఇస్తో యాభై రూపాయలు ఇస్తుంది ఇస్తా ఓకే రైట్ చేస్తుంటే యాభై ఏళ్ళ నలభై ఓకే రైట్ ఒక ఫ్లో ఉంటుంది తప్ప వాడు చిన్న చిన్న విషయాలకి వాడు పరిచయం కాడు అసలు ఏ విషయాలకి పరిచయం కాడు వాడి ఎగ్జిస్టెన్స్కి అవసరం అది తెలిసిపోయింది ఎందుకు పడుకోవడానికి ఒక మూల ఉంది ఈ రోజుకి తినడానికి ఒక భోజనం ఉందా వేసుకోవడానికి బట్టలు ఉన్నాయా చాలు ఇంకా మిగతా అంతా ఇప్పుడు అందరికీ ఎదే రిలవెంట్ చూడు ఇప్పుడు నీకు లక్ష కోట్లు బ్యాంకులు ఉన్నాయి కానీ నీ మూడు లేకపోతే వాట్ ఇస్ అ పాయింట్ ఈ మూడు ఉన్నాయి అది ఉన్నావు లేకపోయినా ఓకే ఓన్లీ నీ థాట్ అంతే నాకు అక్కడ ఒక ప్లాట్ ఉంది ఇక్కడ ఒక ప్లాట్ ఉంది నువ్వేమన్నా వాటి మీద కాళ్ళు వేసుకొని పడుకుంటున్నావు ఆ రాత్రిపూట అనుకుంటున్నావు ఎప్పుడన్నా ఉపయోగపడుతుంది అనుకుంటున్నావు ఉపయోగపడుతుంది కదా పడవచ్చు పడకపోవచ్చు కూడా మనకి చైనీస్ యాంజియోగ్రామ్స్ ఉంటాయి అవేంటి ఏదన్నా ఒక అంశం తీసుకున్నప్పుడు మనం ఒక్కదాన్నే చూస్తాం కానీ దానికి వెనుక సైడ్ ఇంకో కథ ఉంటుంది అది ఎప్పుడు చూడమన్నమాట అంటే టూ సైడ్స్ ఆఫ్ వన్ కాయిన్ ఇప్పుడు అపార్చునిటీ అంటే మనం ఎగురిగా అంతేస్తాం కదా ఆ చైనీస్ దాంట్లో అపర్చునిటీ వెనుక ఇంకొక పదం రాస్తారు డేంజర్ అని రాస్తారు అనమాట నీకు ఒక అపార్చునిటీ వచ్చిందంటే ఒక డేంజర్ కూడా వచ్చింది లైఫ్లో నీకు అంతలోని ఆనందం వచ్చిందంటే నెక్స్ట్ అంతలోని సఫరింగ్కి డోర్ ఓపెన్ అవుతుంది అర్థం నువ్వు ఒక్కటే తీసుకుంటానికి లేదు నువ్వు కారు కొంటున్నావు అంటే యాక్సిడెంట్తో సహా అది నువ్వు మర్చిపోవద్దు కారు కొన్నావు అంటే యాక్సిడెంట్ కొన్నట్టే నువ్వు అది ప్యాకేజ్ అది పండుగ ఉంటే తొక్కు వచ్చినట్టు ప్యాకేజ్ అందుకని నువ్వు ఓన్లీ కారుని మాత్రమే చూడకు దాని సమ్ టోటల్ని చూడు లైఫ్ అనేది చాలా తెలుస్తుంది నువ్వు ఒక ఫ్రెండ్ని తీసుకుంటున్నావు లైఫ్లోకి కాల్ ఫిఫ్ట్ని తీసుకుంటున్నట్టే నువ్వు ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నావు డిస్కషన్ ఆర్గ్యుమెంట్ని తీసుకుంటున్నావు నువ్వు ఆల్రెడీ ఒక కుటుంబాన్ని సొంతం చేసుకున్నావు అంటే కుటుంబ సమస్యలను సొంతం చేసుకున్నట్టే నేను ఒక చిన్న జోక్ నా జోబ్ జోబ్ ముగిద్దాం అంటే పర్సెప్షన్ ఎట్లుంటుంది అందరూ పొలిటీషియన్స్ అంతా దేశం గురించి డిస్కస్ చేయాలని కూర్చున్నారంట సరే ఇది జోక్ కాబట్టి అందరు పెగ్ వేస్తున్నారు అందరూ ప్రొసీడింగ్ ఆఫీసర్ ఎవడైతున్నాడు వాడు అన్నడంట సో ఏ విషయం గురించి మాట్లాడదాం అంటే మన దేశ సమస్యల గురించి అన్న అందరూ రౌండ్ పెగ్ అయిపోయింది అందరికి లైట్కి ఎక్కింది అప్పుడు మన దేశానికి చాలా అప్పులు ఉన్నాయి అన్నట్టు మన దేశానికి చాలా సమస్యలు ఉన్నాయి మన దేశంలో నిరుద్యోగం ఒక సమస్య మన దేశంలో వనరులు తగ్గిపోతుంది మన దేశంలో కాలుష్యం పెరిగిపోతుంది ఇట్లా ఒక్కొక్కడు ఒక్కొక్క సమస్య చెప్పాడు ఒక్క పొలిటీషియన్ మాత్రం ఏం మాట్లాడట్లేదు అతను జస్ట్ దూరంగా కూర్చొని సీరియస్గా వింటా ఉన్నాడు హఠాత్తుగా ఒక మళ్ళీ రెండో పెగ్గా అయిపోయింది రెండో రౌండ్ అయిపోయిన తర్వాత హఠాత్తుగా పొలిటీషియన్ అంట మనం అమెరికా మీద యుద్ధం చేద్దాం అన్నట్టు ఏ సంబంధం లేదు వాడు అనేసి అట్లా అనగానే అసలు సంబంధం లేని టాపిక్ అని అనలేదు అందరూ అమెరికా మీద యుద్ధం చేస్తే ఏమవుతుంది అంటే మనం మనకు చాలా సమస్యలు ఉన్నాయి డబ్బులు కావాలి వాటి వేటి మీద అమెరికా మీద యుద్ధం చేసినాం అనుకో అప్పుడు అమెరికా శక్తివంతమైన దేశం అంటే అవును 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 అందరు బలలు చరిచారంట ఆ తర్వాత శక్తివంతమైన దేశం కాబట్టి వాళ్ళ దగ్గరని ఆర్మీ ఎక్కువ ఉంది వాళ్ళ దగ్గరనే విమానది ఎయిర్ ఫోర్స్ ఎక్కువ ఉంది వాళ్ళ దగ్గరనే రిసోర్సెస్ ఉన్నాయి వాళ్ళ దగ్గరనే ఎక్కువ మిసైల్స్ ఉన్నాయి అయితే అన్నానంట అయితే ఉంది మనం యుద్ధం ప్రకటిస్తే వాళ్ళు ఖచ్చితంగా యుద్ధం చేస్తారు అప్పుడు ఖచ్చితంగా అమెరికానే గెలుస్తుంది అనగా అన్నారంట అన్నారు అయితే వాటి నెక్స్ట్ అంటే అమెరికా గెలిచిన తర్వాత ఏమవుతుంది భారతదేశం అమెరికా కిందకి వెళ్ళిపోతుంది సో వాటి నెక్స్ట్ అంటే అప్పుడు భారతదేశ సమస్యలు అమెరికావైతాయి దిస్ ఈస్ అ వెరీ గుడ్ ఐడియా అప్పుడు మన ప్రాబ్లమ్స్ అన్నీ అమెరికా చూసుకుంటుంది అప్పుడు కూడా మనం ఎట్లనే పెగ్ చేసుకుంటూ ఉండొచ్చు అని చెప్పిన తర్వాత ఏ ఐడియా బాగుంది ఐడియా బాగుంది రెజల్యూషన్ పాస్ పాతిచ్చా అయితే అసలు అప్పటి వరకు ఏమీ మాట్లాడని ఆ పొలిటీషన్ గ్లాస్ అట్లా కింద పెట్టి ఒకవేళ మనమే అమెరికా మీద గెలిస్తే అన్నాడు అంటే అప్పుడు అప్పుడు అమెరికా ప్రాబ్లమ్స్ అయితే అమ్మమ్మ అయితే వద్దంతో క్యాన్సల్ చేసుకుంటారంట సో నువ్వు ఎనీథింగ్ కెన్ హ్యాపీన్ హియర్ ఏది నీ చేతులు లేదు ఒక్కటే నీ చేతులు ఉంది అది నువ్వు ఆలోచన వల్ల డిస్టర్బ్ అవుతావా కావా జరుగుతున్న సందర్భాన్ని అంగీకరిస్తావా చేయవా ఏం జరిగినా ప్రశాంతంగా ఉంటావా ఉండవా ఇవి నీ చేతులు ఉన్నాయి ఉన్నదాన్ని హాయిగా తింటావా తినవా ఒక మూల ఉంది నిశ్శబ్దంగా పడుకోగలుగుతావా పడుకోవా ఇవి ఏవి నీ చేతులు ఉన్నాయో వాటి మీద హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేసి చాలా కాలం ఉంటే నీకు ఒక రకమైన మానసిక వికాసం ఒక బ్లాస్ట్ జరుగుతుంది యాజ్ ఇఫ్ యూ హ్యావ్ జస్ట్ అండర్స్టూడ్ సంథింగ్ విచ్ ఈస్ బియాండ్ వర్డ్స్ అంటే నువ్వు బా భాషకు అతీతంగా నీకు ఏదో అర్థమైందని ఒక స్ఫురణ కలిగి అది నిలబడుతుంది అది నీ ప్రతి కదలికలో నీకు తెలుస్తుంటుంది ఇక నువ్వు జీవితంలో బాధపడవు నీకు సంకేతం ఏమిటి అసలు జీవితంలో నీకు బాధలు ఉండవు శారీరక బాధలు ఉంటే ఉంటాయి కానీ మానసికంగా నీకు ఫ్రెండు ఉండడు శత్రువు ఉండడు ఎవరితో ఉంటే వాళ్ళతో పని చేస్తుంటావు అంతే ఇక్కడ ఫ్రెండ్షిప్ లేదు శత్రుత్వం లేదు గ్రేట్ ఫ్రెండు లేడు గ్రేట్ ఎనిమీ లేడు జీవిత లక్ష్యాలు పడిపోతాయి ఖచ్చితంగా పడిపోతాయి లైఫ్ అర్థమైతే బికాస్ లక్ష్యం అన్నది ప్రపంచానికి సంబంధించింది లైఫ్ అనేది ఎగ్జిస్టెన్స్ సంబంధించింది అట్లా తెరిచిపోతుంది ఆ తర్వాత మనసులో భేదభావం కానీ చెడు ఉంది నెగిటివ్గా ఆలోచించడం లేకపోతే ఒక వ్యక్తి మన సమక్షంలో లేనప్పుడు వాళ్ళ గురించి నిరంతరం ఆలోచించడం బాధపడడం లేకపోతే మనం సింపతి కోరుకోవడం లేకపోతే అబద్ధాలు చెప్పడం లేకపోతే దాన్ని మనం కోరుకొని బాధపడడం ఇట్లాంటివన్నీ అట్లా దూదిపింజలాగా ఎగిరిపోతాయి అది దాని కారణం ఏంది జస్ట్ రైట్ అబ్జర్వేషన్ ఇప్పుడు ఎండ రాగానే నీళ్ళు ఆవిరైపోతుంటాయి చెప్పు అంటే సరైన అవగాహన రాగానే అది వెళ్ళిపోతుంది నీకు తెలుస్తుంటుంది క్లియర్ లేదు ఇట్ ఈస్ నాట్ దేర్ మొట్టమొదటిసారి నీలో హెడ్ రెడ్ లేదు మొట్టమొదటిసారి నీలో కంపారిజన్ లేదు మొట్టమొదటిసారి ఏ సందర్భంలో ఉన్నావు ఆ సందర్భంలో పరిపూర్ణంగా ఉంటున్నావు ఎక్కడున్నా ఆర్ ఎట్ పీస్ నువ్వు నిరంతరం కాన్ఫ్లిక్ట్లో లేవు నువ్వు ఇట్లా ఉండాలని అనుకోవడం లే ఎట్లా ఉందో చూసి దానికి తగ్గట్టు నువ్వు మారుతున్నావు అది బలహీనత కాదని తెలుసుకున్నావు ఇక్కడ సామరస్యానికి మించిన వేరే ఒక ఆల్కేమి లేదని తెలుసుకున్నాం ఇదంతా పుస్తకాల ద్వారా ఇట్లా తెలుస్తుంది హ్యావ్ ఎన్ ఎయిట్ చేసేచ్చు ప్రతి చిన్న పందిలో స్పిరిచువల్ యాక్ట్ ఉంటుంది ప్రతి చిన్న పందిలో బిజినెస్ యాక్ట్ ఉంటుంది ప్రతి చిన్న పందిలో మూర్ఖపై యాక్ట్ ఉంటుంది నీవే అనుకుంటే ఒక పెయింటింగ్ని బిజినెస్లా చేయొచ్చు అనుకుంటే ఒక పెయింటింగ్ని పేరు ప్రఖ్యాతుల కోసం చేయొచ్చు అనుకుంటే ఒక పెయింటింగ్ ఒక వ్యక్తికి నచ్చడం కోసం చేయొచ్చు అనుకుంటే ఒక పెయింటింగ్ని ప్రేమ కోసం చేయొచ్చు అనుకుంటుంది పెయింటింగ్ని లాగా చేయొచ్చు ఎట్లా చేస్తావు అన్నది చూసేవాళ్ళకి తెలియదు నీకు తెలుస్తుంది అది ఒక ఒక సహజ స్థితి అంతే దాన్ని మనం ఎవ్వరికి ఇవ్వలేము కానీ దాన్ని ఇట్లా మాటలు చెప్పినప్పుడు కొంత స్ఫురణ కలగవచ్చు ఓకే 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 సో మెల్లగా నీకు రాను రాను మనసులో ఈ ఆలోచనల తాకిడి తగ్గుతుంది యువర్ మైండ్ ఈజ్ ఈ థాట్ ప్రాసెస్ అనేది ఒక ఫ్లోలో ఉంటుంది అది అది రిజిడ్గా ఉండదు తర్వాత సొంతమంటూ ఏముండదు ఆ తర్వాత ఉన్నదాన్ని పరిపూర్ణంగా గౌరవంగా ఉపయోగించుకోవడం ఉంటుంది తర్వాత ఎక్కడున్నా నువ్వు హాయిగా ఉన్నట్టు నీకు తెలుస్తుంది అసలు నీకు డి అంటే తెలుస్తుంది అంటే నీకు డివిజన్స్ వెళ్ళిపోయినాయి ఇప్పుడు ఆరు వందల గజాల ఇల్లు నీదనుకొని అక్కడ ఉంటే బాగుంటుంది అనుకున్నావు అసలు ఈ భూమంతి ఇల్లు అనుకో ఏడున్నా బాగుంటుంది తర్వాత యూ డోంట్ హర్ట్ ఎనీ ఇది కూడా తెలుస్తుంది నువ్వు చెప్పవని కాదు ఒక వ్యక్తిని మార్చడానికి మనల్ని గాయపరచక్కర్లే ఒక వ్యక్తిని నిజంగా నువ్వు మార్చాలనుకుంటే నువ్వు ఎలా మార్చాలో ట్రై చేస్తావు అంతే తప్ప నువ్వు మాటల ద్వారాను చేష్టల ద్వారాను చూపు ద్వారాను ఒక వ్యక్తిని గాయపరచ సో ఇది ఎవ్వరు చెప్పరు చిన్న లైఫ్లో ఎవరికి వాడు చిన్న స్టెప్ తీసుకుని అర్థం చేసుకోవాలి అర్థం చేసుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేసి చూడాలి దానికి బాగుందనుకుంటే కొనసాగించాలి బాగాలేదనుకుంటే మార్పులు చేర్పులు చేసుకోవాలి ఇది అర్థమైతే నెక్స్ట్ మిగిలింది ఏమిటి ప్యూర్ యాక్షన్ యాక్షన్ వితౌట్ ఎనీ గ్రేట్ పర్పస్ నది పోతూ ఉంటుంది ఏం పర్పస్ ఉంది పిట్టే కొడుతూ ఉంది ఏం పర్పస్ ఉంది ఓ అనిపోతుంది అది ఏం పర్పస్ ఉంది ఎక్కడో అడవిలో ఒక అద్భుతమైన ఫ్లవర్ విరబుస్తుంది ఏమిటి దేనికి అది ఒక సీతాకూ చిన్న గొప్ప రంగులు ఉంటాయి దేనికి అది ఉండడంలో ఒక అందం ఉంది దేనికో అనేది ఏం లేదు సో జ్ఞానోదయం అన్నది ఒక సహజ అంటే ప్రకృతితో అలైన్మెంట్ అంతే అది ఫస్ట్ టైం యూ హ్యావ్ అలైన్డ్ యువర్ సెల్ఫ్ విత్ ది ఎగ్జిస్టెన్స్ అండ్ ఇట్ ఇస్ ఫ్లోయింగ్ టుగెదర్ అంతే అందులో ఈవెన్ డెత్ ఉంటే డెత్ కూడా అలైన్మెంట్ విత్ ఎగ్జిస్టెన్స్ తప్ప ఇట్ ఈస్ నాట్ సంథింగ్ యూ ఆర్ లూజింగ్ ఆర్ గెయినింగ్ అంత గురించి లేదు